నమస్తే.
నమస్తే నమస్తే.
ఏం పేరు నీ పేరు?
నా పేరు వెంకటే.
ఈ ప్రాంతంలో మన రాష్ట్రంలో ఏ గవర్నమెంట్ బాగుందని మీరు అనుకుంటున్నారు?
గవర్నమెంటా? ఇప్పుడైతే కాంగ్రెస్ మంచిగా చేస్తుందని అనుకుంటున్నాం.
ఇప్పుడు మంచి చేస్తుందా?
అది మాటలు అన్నట్టు కావు కదా పనులు.
అవు.
నిదానం నిదానం అంటే చేస్తున్నాడు. అయితే
వ్యవసాయం ఉందా మీకు? భూమి వ్యవసాయం ఉందా?
వ్యవసాయం లేదు,
లేదా? యూరియా కూడా దొరకట్లేదు అంటున్నారు కదా, యూరియా.
యూరియా దొరుకుతలేదు. అప్పుడు తెచ్చేది ఉండే కానీ ఆయన అప్పుడు కట్టనట్టున్నాడు, పైసలు రాలేవు, కంపెనీ తప్పు. అట్లా రైతులకు ఏరియాతో ఇబ్బంది ఉన్నది.
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏమేం పనులు చేసింది? మంచి చేసింది అంటున్నావు కదా, ఏం చేసింది?
మంచిది అంటే ఇప్పుడు పిరి బస్సులు పెట్టి ఆడపిల్లలకు ఈ భూములు గీములు అన్నీ అవన్నీ కింద మీద చేసి వాళ్ళని చేస్తుండ్రు. అది ఒక పని పెట్టుకుండ్రు. ఇది మంచి పని అంటే కవి.
మీ ప్రాంతం ఎమ్మెల్యే మంచి చేస్తుండ పాలన మంచి?
మా ప్రాంతం ఎమ్మెల్యే కాళ్ళు మొక్కాలే పొద్దుగాల లేచి,
ఏం మంచి చేయడా పాలన? మంచి లేదా?
వానికి చెప్పులో దండ వేసినా తప్పు వానికి.
ఎవరికి పేరు? ఎవరికి ఏం పేరు?
మా ఎమ్మెల్యేకు యా కాలయాదే చెంచల్పేట ఆయన కాలయాదా చెప్పులు దండ వేసినా తప్పు.
కాలే అదే.
ఒక్కసారి మూడోసారి గెలిచిండు ఆయన, ఒక్క పని చేసినోడు లేడు, ఒక్క రోడ్డు సాఫ్ చేసినోడు లేడు.
అంత బాగాలేకనే 3 సార్లు గెలిపించారా మరి?
అంత బాగలేకనే 3 సార్లు గెలిపించాడు. పిచ్చోళ్ళమే అవలగాలమే పైసలు కదా, ఓటుకు 5,000 6,000 ఇచ్చే అనామతు వేసిరు ఓట్లు. ఆడవిల్లలే పైసలు ఇస్తుండు ఎక్కడ ఓ చెల్లెద్దా అంటే గుంపులు కట్టుకొని పోయి వేసి గుద్దిరు గెలిపించారు.
పైసలు తీసుకుని ఓట్లేసి గెలిపించారు.
ఇప్పుడు ఇలా పట్టారు.
ఇప్పుడు ఎలాంటి అభివృద్ధి కనిపించట్లేదు అయితే.
ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే పండుతూ వచ్చేది అంటున్నా. అట్లా
మీరు చెప్పండి, ఏ నాయకు ఏ ఎమ్మెల్యే బాగుంటుంది అనుకుంటున్నారు, ఏ గవర్నమెంట్ బాగుంది అనుకుంటున్నారు?
సార్
ఇందాక
గవర్నమెంట్ మంచిగున్నది మంచిగున్నది అంటే ఇరిగే ఒకటి దెబ్బ వేసిండు, అన్ని మంచిగా ఉన్నాయి.
యూరియా ఒకటి మినాయిస్తే మిగతా గవర్నమెంట్ అంతా బాగానే ఉంది.
తీయ నడుస్తున్నాయి. కొన్ని భూములు కొన్ని గౌటాన్లు అవి కొన్ని బంద్ చేసిండు కదా, రైతులకు మేలే కదా ఉంటాయి కదా భూములు. అవి ఏమి
మీ స్థానికంగా ఎమ్మెల్యే పాలన ఎట్లా ఉంది?
ఎమ్మెల్యే వచ్చింది మాకు, ఎమ్మెల్యే ఏం లేదు, ఎమ్మెల్యే ఏం లేదు. ఆ యాదాయ వచ్చిన నుంచి 3 కిత్తలు గెలిచే కదా, ఈ పని చేసిండు అనే పేరే లేదు మొత్తం అసలు.
గుండు సున్నాలు 3 మాటలు గుండు సున్నాలే కానీ తక్కింది.
అది పైసల ఆశకు ఎవడో ఒకడు అందరు ఓట్లలో తినలేరు, ఎవడో వాడు ముంగడికైనోడు తీసుకున్నాడు, వాడికి ఇచ్చిండు, వాడు చెప్తే జనాలు అంతే వేసేసారు ఓట్లు, అట్లా గెలిచిండు. కానీ ఈ పని ఎమ్మెల్యే కానీ మాతో గుర్తింపు ఏం లేదు. ఆయన
ఏం లేదు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు.
ఏలంటే అభివృద్ధి కారడు లేనే లేదు. ఆయన ఎందుకు గెలిచిండు, ఎవడు గెలిచిండు? ఊరు అన్నాడు పెద్ద మనుషులు నాయకులు ఉంటారు కదా, మా అటువంటి వాళ్ళు గొర్రె కొట్టి అన్నాడు నడువుండే నడువుండే అంటే ఓ కోట తప్పితే పోయిరి ఓటేసిరి. ఆడపిల్లలకు కాసి ఓ సీస కళ్ళు కాకపోతే ఓ 200 300 ఇచ్చిరి, ఓట్లు వేసి వచ్చారు.
ఆ విధంగా ఆయన గెలిచిండే తప్ప అభివృద్ధి ఎలాంటి అభివృద్ధి?
ఆయన గెలిచిండు అనేది ఒక్కటే కిరీటమైన కానీ పని మాటకు రూపాయి పనస ఆయన మా ఊరికి ఎక్కడున్నదో, ఆయన పని ఎక్కడున్నదో తెలియదు. పర్వేదల
పెన్షన్ ఏమైనా వస్తుందా?
పెంచిన కొంతమందికి వచ్చి నేనే 65 ఏళ్ళున్నా, నేను ఊళ్ళో అప్లికేషన్ పెట్టుకుంటే నాదే కట్ చేయించిండే. యాదాయ కట్ చేసిండా, ఉన్న క్యాండిడేట్లు కట్ చేసిరా, నాది నేను రాపిస్తే వచ్చింది అన్నారు, మళ్ళీ కట్ చేసారు, అట్లా చేసారు.
ఫ్రీ బస్సు ఉంది కదా, ఫ్రీ బస్సు ఉంది కదా.
ఫ్రీ బస్ మాత్రం బస్సులే లేవు.
మా ఊరికి బస్సు లేదు.
ఏ ఊరు మీది?
తిరిగి పర్వేద మండలం శంకర్పల్లి తిరిగి తిరిగి వికారాబాద్ తిరిగి తిరిగి ప్రసాదరావు సాత్తాకి ఏ 4 సార్లు తిరిగితే పంపిస్తా పో పంపిస్తా పో అన్నాడు.
మీది ఎక్కడ? పర్వేదా.
ఒకటి స్కూల్ బస్సు ఒకటి పంపిస్తున్నాడు.
పిల్లలకు
ఎవడు వచ్చినా ఏమంటున్నారు, ఆ బస్సు డిప్పుల అది వాళ్ళు ఉంటారుగా కంట్రోల్ వచ్చి, ఏ రోడ్డు బాగలేదు మీకు బస్సు పంపి, రోడ్డు బాగలేదు మీకు బస్సు పంపి అంటారు.
ఆ రోడ్డు కోసం ఏమైనా ఎమ్మెల్యే తనకి రోడ్లు వేపించడానికి ఏమైనా ప్రయత్నాలు చేసారా ఎమ్మెల్యే దగ్గరికి?
ఏమంటే ఏం పోవాలి, ఎవరి దగ్గరికి పోవాలి? ఎమ్మెల్యే ఆయన మమ్మల్ని వలకరిస్తే కదా, ఆయన చూస్తే కదా, ఆయన దగ్గరికి పోతే ఎవరి మీద అంటాడు ఆయన. ఆయన దగ్గరికి రోడ్లు లేవు, బస్సులు లేవు, ఏమీ లేవు మా ఊళ్ళో.
రోడ్లు లేవు, బస్సులు రావు, అభివృద్ధి అక్కడే ఆగిపోయింది.
ఏడు దాన్ని అయిపోయింది. కష్టం చేసుకుని బతుకుతున్నాం అంతే. మా కష్టం చేసుకుని మేము బతకలే కానీ గవర్నమెంట్ ఏం లేదు. ఇక Revanth Reddy సార్ వచ్చి ఇన్ని బియ్యం పంపిస్తున్నాడు, గదే బియ్యం ఒకటి పంపిస్తున్నాడు. సన్న బియ్యం, దొడ్డు బియ్యం పైన సన్న బియ్యం పంపిస్తున్నాడు. మాకు సంతోషం అంటే గదే సంతోషం. అట్లా రుణమాఫీ అయింది, రుణమాఫీ అయింది.
రుణమాఫీ అయిందా?
ఒక్కసారి రైతు బంధు పడ్డది, పడ్డది ఒకసారి పడ్డది.
రైతు బంధు.
ఆయన మీద అబద్ధం ఎందుకు ఇచ్చినది మనం తిన్నాక తిని తినలేనంటే అన్నం పుడుతుందా? ఒకటి రుణమాఫీ ఒకటైంది, రైతు బంధు ఒకటి ఇచ్చిండు, చేసిండు ఆయన అరమున్న కాడికి కొంచెం. ఇప్పుడు గ్యాసు ఉచితం అన్నాడు, అవి 950 తీసుకుంటున్నారు కానీ 450 వాడు పడ్డాయి అంటున్నాడు, వాడు వాళ్ళేమంటున్నాడు.
మళ్ళీ ఎన్నికలు వస్తే
పడుతున్నాయి కొంతమందికి, పడుతున్నాయి పడుతున్నాయి పడుతున్నాయి.
కొంతమంది పడుతున్నాయి
పెద్ద మనిషి, ఈసారి మళ్ళీ ఎన్నికలు వస్తే యాదయ్య ఓటేసి గెలిపించగలుగుతారా మీరు?
ఈసారికి సేవలలో ఇక్కడ ఏరియాలో కష్టమే,
ఎవరికి వేపించ గెలిపించగలుగుతారు?
ఎవడు ఇంకెవరిలో పడతారో తెలియదు. అప్పటికి ఎంతమంది తయారయ్యేది అట్లా.
యాదయ్య మాత్రం వీళ్ళవాడే గెలిచే. మొన్ననే ఓడిపోతుండే, అది కొద్ది 200 ఓట్లతో 270 ఓట్లతో గెలిచిండు ఆయన.
మొన్ననే పోయిన జరంతా
ఏం పెద్ద గెలిచింది కాదు కానీ ఓట్ వెయ్యరు
ఈసారి నిలబడితే ఓట్లేరా?
వెయ్యరు. ఆయన సామాన్య గుర్ర కూడా రాడు.
వెయ్యరు, ఊళ్ళకు రాని రాడు కూడా ఊళ్ళకు. పెద్ద పెద్ద లీడర్కి నేను పోయి ఎన్నో మీటింగ్ పెడతారు, ఎన్నో ఫంక్షన్లు అక్కనే మాట్లాడుకుంటారు. అదే
యాదయ్య కంటే ఏరు. అదే Revanth Reddy ఆయన ప్రభుత్వం అంటే మీరు కోరుకుంటారా?
ఆయన ప్రభుత్వం ఎట్లయినా వేస్తాం కదా, ఇంకా 3 ఏళ్ళు ఆయన చేసే పాలన ఉన్నది. ఎట్లయినా ఆయన అన్న వాగ్దానాలు చేస్తాడు.
ఇప్పుడు ఆయన అన్న మాట మీదనే పోవాలి, ఎంతమంది చేస్తారో మరి.
ఆయన ఒక నమ్మకం ఉంది, 3 ఏళ్ళు ఆయన ఎట్లయినా ఉంటాడు. ఈ ఇది ప్రతిపక్ష నాయకులు ఎంత ఎల్లాడినా ఏ చేసినా 3 ఏళ్ళు గది మీద ఆయనే ఉంటాడు. ఆయన చెప్పినట్టే వినవలసి వస్తుంది. వినకపోతే కూడా మనకు బుద్ధలు ఎంత దాయితే బియ్యం కూడా కట్ చేస్తాడు. నా మాట చెప్తున్నా కుళ్ళ. Revanth Reddy పాలన కాడికి మంచిగానే ఉన్నది. కేసీఆర్ కొద్ది అయితే రేవంత్ పాలన మంచిగా ఉంది. ఒకటి భూముల రేట్లు జంప్ అవుతుంది మెల్లమెల్లగా. కానీ ఇప్పుడు
నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చూడబోతారా, కేసీఆర్ని ముఖ్యమంత్రి చూడబోతారా? కేసీఆర్ కూతురు కవిత కూడా కొత్త పార్టీ పెట్టి ఆమె కూడా ఒక ప్రభుత్వాన్ని ఆమె కూడా పోటీ బరిలోకి దిగే అవకాశాలు ఉన్నాయి. ఎవరిని ఎన్నుకోగలుగుతారు మీరు? ఎవరిని చూడగలుగుతారు మీరు?
ఎవరు చూడగలిగితే అప్పటి పొజిషన్ ఎట్లుంటుందో చూడాలి.
ఇక కొన్నేళ్ళ
పొజిషన్ అంటే కేసీఆర్ అయితే చూసిన పొజిషనే, కేసీఆర్ని దిక్కు చూడడం ఎట్లయినా కానీ రారు రారు.
ఈసారి కేసీఆర్కి ఏం రారు ఇక, అవసరం లేదు ఇక.
కానీ ఏమో Revanth Reddy
Revanth రెడ్డికే
ఆయన కొన్నేళ్ళ ఇప్పుడు ఆయన అన్న వాగ్దానాలు అన్నీ ఓకే చేసిండు Revanth Reddy చాలా సపోర్ట్ చేస్తారు.
ముగ్గు చూపే ఇస్తే
ఇప్పుడు
నెక్స్ట్ మళ్ళీ ఎన్నికలు జరిగితే కూడా రేవంత్ రెడ్డినే సీఎంగా చూడబోతారు మీరు.
సూరత్ ఇప్పుడు ఉన్న 6 వాగ్దానాలు అన్నీ చెప్పిండు కదా, ఉన్న కాడికి అన్నీ చేసి కొన్ని రోళ్ళు మంచిగా చేస్తే ఇప్పుడు ఇండ్లు ఇచ్చిండు కొన్ని, కొన్ని కొన్ని ఇండ్లు ఇచ్చిండు నడుస్తున్నాయి.
కేసీఆర్
వాళ్ళ బిల్లు
కేసీఆర్ కూతురు కవిత కూడా కొత్త పార్టీ పెట్టి ఆమె కూడా రాజకీయాల్లోకి వస్తుంది.
కొత్త పార్టీ పెడితే
దాని గురించి ఏమంటారు మీరు?
ఈ ఆమె ఎన్నడు ఆమె ఏం రాదు. వస్తే Revanth Reddy, వస్తే కేసీఆర్, వీళ్ళకి తప్ప వాళ్ళు ఎవరు రారు, ఎవరు పార్టీ పెట్టినా రారు.
కేసీఆర్ కూడా కష్టమైన పరిస్థితి రాడన్నాక
వాళ్ళ ఇద్దట్లా నూకపోతే బీజేపీ వాడు కూడా దొబ్బకపోవచ్చు, ఏం చెప్పలేము. మన ఎంపీకి అంత ప్రయత్నం చెప్తే బీజేపీ వాడు గెలిచిపోయి జర్రంతలో మిక్స్.
అవకాశం ఈ
ఏం చేస్తాం, వాళ్ళు ఇద్దరికి తప్ప వేరే రాజకీయ నాయకులు ఎవరు రారు. వస్తే
రెండు బీజేపీ కాంగ్రెస్ మధ్యలోనే ఉంటుంది.
మోడీ దాటిందంటే మోడీ, వీళ్ళిద్దరు తగ్గపోరు ఉంటే మోడీ దాటిపోతాడు అంతే. వాళ్ళ ముగ్గురికి తప్ప ఇక ఎవరు నిలబడ్డా సీఎం ఎవరు గారు. ఇక ఓ జిల్లాకు ఎమ్మెల్యే ఎంపీ ఆమె నిలబడ్డా ఆమె గెలుస్తున్నది అంతే, కానీ ఈ ఆమె సీఎం ఏం కాదు.